srisailam నికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న త్రిపురాంతక క్షేత్రం శైవ శాక్తేయ ఆలయాల్లో అతి పురాతనమైనది. పురాణాల ప్రకారం tripurasura samharam జరిగి రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్రపీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం ఈ త్రిపురాంతక క్షేత్రం. ఇక్కడ వేద విశ్వవిద్యాలయం నడిపినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ అంటూ నిత్యం ఇక్కడ రుద్రం వల్లవేస్తూ ఉంటారు. ప్రపంచంలో ఏ శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకున్నా ఈ త్రిపురాంతకేశ్వరునికి సంబంధించిన ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. మహిమాన్వితుడు త్రిపురాంతకేశ్వరుడు త్రిపురాంతకం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలోని కుమారగిరిపై త్రిపురాంతకేశ్వర స్వామి స్వయంభువుగా వెలిశారు. ప్రపంచంలో ఏ ఆలయంలోకి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారాల ద్వారా దర్శనానికి వెళ్తారు. కానీ ఇది రాక్షస ఆగమన ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది. త్రిపురాంతక యొక్క క్షేత్ర చరిత్ర, స్థల పురాణం. tripurasura samharam. తారకాసురుడు పూర్వం దేవతలను ఋషులను బాధిస్తూ ఉంటే శివకుమారుడైన కుమారస్వామి తారాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. యుద్ధం చేసి అలసిపోయిన కుమారస్వామి ఆదిశైలం అనే పేరున్న పర్వతంపై విహరించడం వలన దీనికి కుమారగిరి అనే పేరు వచ్చింది. తారకాసురునికి ముగ్గురు కొడుకులు, తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. వీరినే త్రిపురాసురులు అంటారు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవటానికి ఈ ముగ్గురు మూర్ఖులు శుక్రాచార్య ఆజ్ఞతో బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశారు. ఆయన ప్రత్యక్షం కాలేదు. పంతం పెరిగి ఒంటికాలి మీద నిలిచి తీవ్ర తపస్సు చేస్తే లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఎవరి చేతిలోనూ చావు కలగకూడదని వరం కోరుకుంటారు. పుట్టినవాడు చావాల్సిందే కనుక ఎలా చావాలనుకున్నారో చెప్పండి అని అడుగుతాడు బ్రహ్మ. తాము ఆకాశంలో 3 పురాలను కట్టుకొని 1000 ఏళ్ళు జీవించిన తర్వాత ఆ 3 పురాలు వరుసగా ఒకే చోట చేరినప్పుడు ఒకే బాణంతో ఆ త్రిపురాలను ఛేదించిన వాని చేతిలోనే తమకు మృత్యుం రావాలని కోరుకున్నారు. సరేనన్నాడు బ్రహ్మ. తారాక్షుడు బంగారం, విద్యున్మాలి వెండితో, కమలాక్షుడు ఇనుముతో చేయబడిన పురాలను కట్టుకొని ఉంటూ దేవతలను మునులను బాధిస్తూ ఉన్నారు. వారు పరమేశ్వరుని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు త్రిపురాసురులను చంపాలంటే అపూర్వమైన రథం, అపూర్వ బాణాలు అవసరమని చెప్పాడు. అప్పుడు దేవతలు మునులు అందరూ కలిపి శ్రీహరిని ప్రార్థిస్తే ఆయన విశ్వకర్మకు ఆదేశమిచ్చి అపూర్వ బాణాలను సృష్టింపజేశాడు. విశ్వకర్మ జగత్తత్వంతో రథాన్ని, వేదతత్వంతో గుర్రాలను, నాగతత్వంతో పగ్గాలను, మేరుశక్రతత్వంతో ధనస్సును, వాసుకి తత్వంతో వింటినారిని, సోమ విష్ణు వాయు తత్వాలతో బాణాలను తయారు చేసి ఇచ్చాడు. బ్రహ్మ రథసారథి అయ్యాడు. ఈ దివ్య రథాన్ని చూసి సంతోషించి శివుడు దానిని అధిరోహించి త్రిపురాసుర సంహారానికి బయలుదేరాడు.
త్రిపురాంతకేశ్వర ఆవిర్భావం ఇంత చేసినా త్రిపురాసుల తపోబలం వలన, మయుడి నిశ్చలతత్వం వలన ఆ దివ్యరథం భూమిలోకి కుంగిపోయింది. గుర్రాలు నిలవలేకపోయాయి. ధనస్సు పనిచేయలేదు. రుద్రుడు విశ్వకర్మను పిలిచి సమర్థమైన రథం నిర్మించలేకపోయినందుకు కోపం తెచ్చుకున్నాడు. ఆయన సిగ్గుతో తల వంచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వకర్మ. పరమేశ్వరుడు అంతర్ముఖుడైనాడు. పరదేవతను ఆత్మలో ధ్యానించాడు. లీలా వినోదిని అయిన ఆదిశక్తి బాలత్రిపుర సుందరిగా ఆవిర్భవించింది. శివుని ధనస్సులోకి ప్రవేశించింది. త్రిపురాలన్నీ ఒకే సరళరేఖలోకి వచ్చాయి. రుద్రబాణంతో అవి ఒకేసారి ధ్వంసమయ్యాయి. దేవమునులు ఎంతో సంతోషించారు. బాలత్రిపుర సుందరి ధనస్సు నుండి బయటకు వచ్చింది. శివుడికి ఆమె సహాయం చేసినందుకు ఎంతో కృతజ్ఞత చెప్పాడు. ఆమె తిరిగి కృతజ్ఞతతో tripurasura samharam చేసిన రుద్రుడు ఎక్కడ ఉంటే తాను కూడా అక్కడే ఉండి ఆయన్ను సేవిస్తాను అని ఆయన అనుగ్రహాన్ని కోరింది. రుద్రుడు వెంటనే సమాధి స్థితిలోకి వెళ్ళాడు. ఆయన పాదాల దగ్గర ఉన్న స్థలం ద్రవించడం ప్రారంభించింది. పెద్ద గుట్ట ఏర్పడి నీరు లోపలి పొరల్లోకి ప్రసరించింది. ఆ గుంటలోనే ఆయన వైడూర్యలింగంగా ఆవిర్భవించాడు. దీనికి సాక్ష్యంగా వేదమంత్రం కూడా ఉంది. వైడూర్యలింగానికి పైభాగాన బ్రహ్మ దివ్య జలలింగాన్ని ప్రతిష్ఠించాడు. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన ఈ దివ్య ప్రదేశమే కుమారగిరి. ఆదిశైలం, అరుణాచలం, కుమారచలం, లేబ్రైపు కొండ అని కూడా పేర్లున్నాయి. తారకాసుర సంహారం చేసిన తర్వాత కుమారస్వామి ఇక్కడే రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తూ ఉన్నాడు. ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి, ప్రతి అమావాస్య రోజున పరమేశ్వరుడు వచ్చి తమ కుమారుడైన కుమారస్వామిని చూసిపోతూ ఉంటారని శివపురాణంలో చెప్పబడింది.